మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రతి శుక్రవారం ఈదులగుంట గ్రామములో దేవుని వాక్యాన్ని వినిపించడానికి దేవుడు సహాయం చేస్తున్నారు. ఈ పూట కూడా దేవుని వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు శ్రద్ధతో విందాము. బైబిల్ గ్రంథములో ఆదికాండము 36వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. ఆదికాండం 36:8. అప్పుడు ఏశావు శేయీరు వన్యములో నివసించెను. ఏశావు అనగా ఎదోము. ఈరోజు మనము శేయీరు వన్యములో నివసించు ఏశావుని గురించి ధ్యానం చేద్దాం. ఏశావు ఇస్సాకు రిబ్కాల యొక్క జ్యేష్ఠ కుమారుడు, ప్రథముడు, మొదటివాడు, పెద్దవాడు. రెండోవాడు మీ అందరికీ తెలుసుగా, యాకోబు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఏశావు అనే పేరుకు ఎర్రనివాడు అని అర్థం. అయితే ఇతని బైబిలు ఎదోము అని కూడా పిలవడానికి గల కారణం, ఒకానొక సమయమందు వ్యవసాయం చేసి లేదా వేటాడి వస్తూ ఆకలి వేసి తన తమ్ముడు చేసిన చిక్కుడుకాయ కూర తినాలనిపించి ఆ ఎర్రని కూర నాకు ఇవ్వు, తమ్ముడు అడిగిన జ్యేష్ఠపు హక్కును ఇచ్చేస్తాడు. ఆ ఎర్రని కూరను బట్టి ఎదోము అనే పేరు కూడా, ఎదోము అంటే ఎరుపు అని అర్థం, ఎర్రని అని అర్థం. అయితే ఈరోజు ఏశావుని గురించి మనం ఇంతగా నేర్చుకోవడానికి గల ఉద్దేశం ఏంటి అంటే, ఏశావు వేటాడేవాడు. ఈ వేటాడడానికి అరణ్యం కావాలి. అయితే ఏశావు తన ఏ అరణ్యం ఎంచుకున్నాడు అంటే శేయీరు. అందరు చెప్పండి, శేయీరు. శేయీరు అనే మాటకి మూడు అర్థాలు. దుష్టుడు, రెండవది దురాత్మ, మూడవది కఠినము. ఈ పేర్లు ఈ షేయీరుకుంది. అంటే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ ఏమి నేర్పాలనుకుంటున్నాడంటే, కొన్ని కొన్నిసార్లు మనం ఎంచుకునే విషయాల్లో తప్పుగా ఎంచుకున్నా లేదా దానిని కావాలని అలవాటు చేసుకున్నా దాని పర్యవసానం చాలా ప్రమాదకరం. మీకు ఇద్దరు వ్యక్తుల్ని మీకు పరిచయం చేస్తాను. మొదట ఇశ్రాయేలీలు, మనందరూ బాగా తెలుసు కదా. ఒకసారి కీర్తన గ్రంథం 105వ కీర్తన తీయండి. 35వ వచనం కాడి నుంచి మనం చదువుదాము. అన్యజనులతో సహవాసము చేసి వారి క్రియలు నేర్చుకునేది, వారి విగ్రహములకు పూజ చేసి అవి వారికి ఉరియాయెను.
మరియు వారు తమ కుమారులను తమ కుమార్తెలను దెయ్యములకు బలిగా అర్పించిరి. నిరపరాధ రక్తము అనగా తమ కుమారుల రక్తము తమ కుమార్తెల రక్తమును ఒలికించిరి. కనాను దేశపు వారి బొమ్మలకు వారిని బలిగా అర్పించిరి. ఆ రక్తము వలన దేశము అపవిత్రమాయెను. తమ క్రియల వలన వారు అపవిత్రులైరి. తమ నడవడిలో వ్యభిచరించిన వారైరి. కావున యెహోవా కోపము ఆయన ప్రజల మీదకి రగులుకొనెను. ఆయన తన స్వాస్థ్యమందు అసహ్యపడెను. చూడండి, ఇజ్రాయేల్ ప్రజలు అన్యజనుల దగ్గర సహవాసం చేసి వారి విగ్రహాలకు పూజ, వారి యొక్క నైవేద్యాలు, వారి బలులు, రక్తాలు చూపించడాలు, వ్యభిచారాలు, అపవిత్రత అంతా నేర్చుకున్నారు. మొదట చెప్తున్నాను, వాళ్ళకి ఏమీ తెలియదు, కానీ అన్యజనులతో సహవాసం చేసి నేర్చుకున్నారు. గమనించండి, వాళ్ళు ఉంటున్న ప్రదేశంలో అన్యజనులు వచ్చారు. అయ్యో మాకెందుకు వచ్చింది, మేము ఉండేది కొంతకాలమే, ఈ అలవాట్లు మాకెందుకు, లోక మర్యాద మాకెందుకు అని చెప్పి, ఏమండి మేము పవిత్రులము, మేము దేవుని బిడ్డలమని గ్రహించవలసిన ఇజ్రాయేలీలు ఈ అలవాట్లన్నీ నేర్చుకున్నారు. అర్థమవుతుందా? మరొకరు చూపిస్తాను చూడండి. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం, ప్రకటన 2:13 చూడండి. ఇది పెర్గేము సంఘము. ఇక్కడ చెప్తున్న అనుభవం చూడండి. సాతాను సింహాసనమునున్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును. మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నాయందు విశ్వాసి అయి ఉండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిపాయను వాడు మీ మధ్యన చంపబడిన దినములలో నీవు నా నామమును గట్టిగా చేపట్టి నాయందలి విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును. చూసారా? ఇక్కడ మనం గమనించిన వారి మధ్య ఉన్నది సాతాను సింహాసనం దగ్గర, అక్కడే కాపురం ఉన్నాడు. అయితే అవేమీ తనలోనికి రానివ్వకుండా విశ్వాసమును సాక్ష్యమును గట్టిగా పట్టుకొని దేవునిని విసర్జించలేదు. చూసారా, పెర్గేము సంఘాన్ని గురించి దేవుడు సాక్ష్యము. మీకు బాగా చెప్పాలంటే రాయి నీళ్ళలోనే ఉంది, కానీ నీళ్లు రాయిలోకి రాల. చేప నీళ్ళలోనే ఉంది, కానీ తనలోనికి నీళ్లు వెళ్ళలేదు అన్నట్లుగా ఉప్పు సముద్రంలో చేప ఉంచినా అది ఉప్పుగా ఉండదంట. కారణం ఏంటంటే, అలాగే బురదలో తామర పువ్వు పూసినా దానికి బురద అంటదంట. ఎందుకంటే ఈ లోక మాలిన్యం మాకు అంటకూడదు అని ఒక నిష్ఠ. ఇప్పుడు చెప్పండి, ఈరోజు శేయీరు అరణ్యం నుంచి మనం ఏమి నేర్చుకోబోతున్నామంటే, ఏశావు తన వేటాడడానికి శేయీరు అరణ్యాన్ని ఎంచుకున్నాడు. అది దుష్టత్వముతోనూ దురాత్మతోనూ కఠినత్వాన్ని ఉన్న స్థలం, ఆ స్థలంలో ఏశావు ఉన్నాడు గనకనే తనకు కూడా ఈ మూడు లక్షణాలు అబ్బినాయి అంట. దుష్టత్వం అబ్బింది, దురాత్మ పట్టింది, కఠినంగా వ్యవహరించాడు. మీకు ఎలా తెలిసింది పాస్టర్ గారు ఇవన్నీ అగ్ని అని అంటే, ఇప్పుడు యిర్మీయా గ్రంథము 49వ అధ్యాయం 8వ వచనంలో ఏశావుని గురించి యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు ఏం మాట్లాడుతున్నాడు చూద్దాం. ఏశావును విమర్శించుచు నేను అతనికి కష్టకాలము రప్పించుచున్నాను. చూసారా, యిర్మీయా గ్రంథం 49వ అధ్యాయం 8వ వచనంలో ఏశావును విమర్శించుచు నేను అతనికి కష్టకాలాన్ని రప్పిస్తున్నాను, అతడు కలిగిన కాఠిన్యము వలన కష్టకాలము ఏశావు మీదకి వచ్చి పడింది. ఇంకా మీకు తెలియాలంటే ఈ ఏశావు గురించి అంటే ఎదోమును గురించి దేవుడు ఒక గ్రంథాన్ని రాయించాడు, ఓబద్యా గ్రంథము. ఓబద్యా గ్రంథము. కాబట్టి ఓబద్యా గ్రంథం అంతా మీరు చదువుకున్న అక్కడ కూడా మీకు ఈ విషయాలు అర్థమవుతాయి. అంతెందుకు, ప్రతి శుక్రవారం మీకు ఒక అంశాన్ని గురించి చెప్పుకుంటూ వచ్చాను. కీర్తన గ్రంథం 108వ కీర్తన గుర్తుందా అందరికైనా? 8, 9 వచనాల్లో మనం చెప్పుకున్నాం. గిలాదు నాది, మనష్షే నాది, ఎఫ్రాయిము నాకు చిరశ్రావణము, యూదా నా రాజదండము, మోయాబు నేను కాలు కడుక్కునే పల్లెము, ఎదోము మీదకి నా చెప్పు విసిరి ఉన్నాను. ఎదోము మీదకి అంటే ఒక మాటలు చెప్పాలంటే ఎదోమును చెప్పెట్టుకొని కొడతాను అంటున్నాడు దేవుడు. ఎదోమంటే ఏశావు, ఏశావునంట చెప్పుచ్చుకొని కొడతాను. అక్కడేమో విమర్శిస్తాను, కష్టకాలాన్ని రప్పిస్తాను అంటున్నాడు. ఇక్కడేమో చెప్పెట్టుకొని కొడతాను అంటున్నాడు. ఇలాగ చెప్పుకుంటూ ఉంటే చాలా విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకు అంటే హెబ్రీ పత్రిక 3:14, రోమా 9:18లో ఎవ్వరూ కూడా కఠినంగా ఉండకూడదు. సామెతలు 28:14 మనం చదివితే కఠినంగా ఉండేవాడు హృదయ కాఠిన్యము కీడునకు మూలము అని రాస్తారు. కాబట్టి హృదయ కాఠిన్యము కూడా మనకు ఉండకూడదు. బైబిల్ గ్రంథములో 7 రకాలైన కాఠిన్యములు ఉన్నాయంట. కీర్తన 17:10 హృదయ కాఠిన్యము, కుదిరితే రాసుకోండమ్మా. కీర్తన 17వ అధ్యాయము 10వ వచనం హృదయ కాఠిన్యము. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం 26వ వచనం, యిర్మీయా 7:26 మనసు కఠినం. కాఠిన్యం అన్నా కఠినం అన్నా, కఠినం అంటే అర్థం బాగుంటుంది, హృదయ కఠినం. తర్వాత మనసు కఠినం. యిర్మీయా గ్రంథము 5:3, యిర్మీయా 5:3 ముఖము కఠినం.
ముఖము కఠినం. యెహెజ్కేలు గ్రంథము 15:7, యెహెజ్కేలు గ్రంథం 15వ అధ్యాయం 7వ వచనం. దృష్టి కఠినం, కఠినమైన దృష్టి, కఠినమైన హృదయం, కఠినమైన మనస్సు, కఠినమైన ముఖం, కఠినమైన దృష్టి. యూదాపత్రిక 15వ వచనం, కఠినమైన మాట, కఠినమైన మాట. రోమాపత్రిక 11వ అధ్యాయం 7వ వచనం, 11:7 రోమా. కఠిన చిత్తులైరి అంటే మొత్తం తల మొత్తం వారి ఆలోచన, వారి మనస్సు, వారి దేహం అంతా కఠిన చిత్తులు. హెబ్రీ 3:14లో వారు ఉన్న కఠినమే పాపం, మొత్తం పాపమే అన్నమాట. కాబట్టి 7 రకాలైన కఠినాన్ని గురించి అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇప్పుడు వేటాడేవాడికి ఎలాంటి లక్షణాలు ఉంటాయి? అయ్యో చిన్న కుందేలు దొరికింది, జింకపిల్ల దొరికింది, నేనేం చేయను అని అనుకుంటాడా? అస్సలు వాటి మీద మనసు ఉండదు, వాటిని జాలిపడ్డం, వాటిని అంతగా చెప్పాలంటే కఠినంగా బాణం వేసి చంపుతాడు కదా. కఠినం ఉండకూడదని బైబిల్ ఎందుకు చెప్తుందంటే జాలి దయ ఉండదు. యెహెజ్కేలు గ్రంథం 36:26లో రాతి హృదయాన్ని తీసివేస్తాను, మాంస హృదయం పెడతాను అన్నాడు. అంటే కారణం ఏంటంటే కఠినంగా ఉండకూడదు, కఠినంగా ఉంటే దేవుడికి ఇష్టం ఉండదు. అందుకనే నీలో రాతి హృదయాన్ని తీసి మాంసం హృదయం పెడతా. కింద వచనాలు అంటే అవసరమైతే శుద్ధ జలము జల్లైనా నీ మనసును నీ బ్రతుకును మారుస్తాను. చూడండి, ఇక్కడ మనం గమనించిన వారమైతే ఎదోముడైన ఆ యొక్క ఏశావు కఠినంగా ఉన్నాడు. అతనిలో ఉన్న కఠినం ఎలా వచ్చింది అంటే రోమాపత్రికలో మాట రాశాడు పరిశుద్ధాత్మదేవుడు. ఆ మాట చదివితే కఠినం ఎందుకు వస్తుందో మనకు అర్థమవుద్ది. మొదటి అధ్యాయము 28వ వచనం కానించి, మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయిరి గనుక. చూసారా, ఒక వ్యక్తి ఎదోములో ఉంటే జరిగే విషయాలు ఏంటో ఇక్కడ రాశాడు. వారు తమ మనస్సులో దేవునికి చోటు ఇయ్యకపోడు. ఎదోములో దేవునికి చోటు లేదు. అందుకనే వారు చెయ్యరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సును వారికి అప్పగించెను. అట్టివారు సమస్త దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మచ్చరము, నరహత్య, కలహము, కపటము, వైరమునై వాటిని నిండిన వారే కొండెగాండ్రులను, అపవాదికులను, దేవదూషకులను, హింసకులను, అహంకారులను, మింకములాడువారును, చెడు వాటిని కల్పించువారును, తల్లిదండ్రుల కవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, అనురాగరహితులను, నిర్దయములైనది. ఇట్టి కార్యము అభ్యసించి వారు మరణమునకు తగిన వారును దేవుని న్యాయ విధిని వారు బాగుగా ఎరిగియుండియు వాటిని చేయుచున్నారు.
కాబట్టి గమనించండి, ఎదోము అనగా ఏశావు శేయీరు అరణ్యమును విడిచిపెట్టకపోవడం. మీకు తెలుసా, ఇలాంటి కఠినమాత్ముడికి ఒకటి ఆశీర్వాదం ఉండదు. ఏమంటే మీరు బైబిల్ గ్రంథంలో చదువుకోండి, ఆశీర్వాదం అనేది అతనికి లేదు కనుక ఏమొచ్చింది? శాపం వచ్చింది. అందుకని హెబ్రీ పత్రిక 12వ అధ్యాయంలో కూడా 16, 17 వచనములో ఏశావు వంటి భ్రష్టుడు వ్యభిచారి, అంటే తిండిపోతైన వారు భ్రష్టులు వ్యభిచారులతో సమానం అంటండి. అట్టి వారు ఆశీర్వాదం పొందగోరి ఎంత వెతికినను దొరకదంట. దేవుడు కూడా వాళ్ళని విసర్జించాడంటండి. చూసారా, శేయీరు అరణ్యము భ్రష్టత్వాన్ని, విసర్జింపుని, త్రోసివేతనాన్ని చూపిస్తుంది. ఈరోజు మీరు కూడా చాలామంది దేన్నైతే దేవుడు వద్దు అంటున్నారో దాన్నే ఏమండి ఒక వ్యసనంగా నేర్చుకుంటున్నారు. ఇప్పుడు దేవుడు అన్నాడు టీవీలు, మొబైల్స్, ఏమండి లోకపు అలవాటు మనకొద్దు అని, కానీ మనం మట్టుకు దాన్నే పట్టుకుని వేలాడుతున్నాం. ఏశావు ఒకటి అడవిని పట్టుకుని వేలాడాడు. దాని తర్వాత వాళ్ళ తమ్ముడు వచ్చి 21 సంవత్సరాల తర్వాత ఏమండి యబ్బోకు రేవు దగ్గర తమ్ముడు ఆ రాత్రి దేవుణ్ణి అడిగి ప్రార్థన చేసుకొని తెల్లారి ఏశావుని కలుసుకున్నప్పుడు, మీరు ఇంటికెళ్ళాక చదువుకోండి, 33వ అధ్యాయంలో తమ్ముడిని అడుగుతాడు, మా ఇంటికి రావచ్చు కదా, శేయీరు రావచ్చు కదా అంటే తమ్ముడు అంటాడు, అటు వెళ్ళకూడదు కాబట్టి అన్న నాకు గొర్రెలు మేకలు మందలు ఉన్నాయి, వాటికి పిల్లలు ఉన్నాయి, అవి నడవాలంటే చాలా కష్టపడతాయి, నువ్వు వెళ్ళిపో అన్న మేము వస్తాంలే అని 33:16లో. అప్పుడు ఎక్కడికి వెళ్ళాడంటే ఏశావు శేయీరు అరణ్యానికి వెళ్ళాడంట. ఇప్పుడు మనం చదువుకున్నాం, అతనితో పాటు అతని వంశాన్ని కూడా ఎక్కడికి తీసుకెళ్ళాడు? 36 అధ్యాయం 8, 9 వచనాల్లో ఆ శేయీరు అరణ్యమే. వదిలిపెట్టట్లా, ఎందుకంటే కఠినత్వాన్ని బాగా అలవాటు చేసుకున్నాడు, కీడు తెచ్చుకోవడానికి ఇష్టపడ్డాడు. మన జీవితంలో కూడా కొన్నిసార్లు వదిలిపెట్టాం. ఏదో ఇప్పుడు మొబైల్ ఉంది, లేదా టీవీ రిమోట్ ఉంది, టచ్ ఫోన్ వల్ల చెయ్యో లేదా రిమోట్ నొక్కినప్పుడు చూడకూడని దృశ్యాలు వస్తాయి. మనం ఏం చేయాలి? అయ్యో తప్పు అయిపోయింది, మళ్ళీ ఏంటి ఇలాంటివి చూస్తాం అనుకోవాలి. కానీ ఎతుకుతాం, మళ్ళీ ఆ ఛానల్ ఎక్కడ ఉందా అని ఎతుకుతాం, మళ్ళీ ఆ వీడియో ఎక్కడ దొరికిద్దా, ఆ పాట ఎక్కడ దొరికిద్దా, ఆ సినిమా ఎక్కడ దొరికిద్దా అని ఎత్తుకుంటాం. అంటే దేవుణ్ణి విసర్జించడం కాకపోతే ఏంటి? దేవుణ్ణి కాదనకపోవడం కాకపోతే ఏంటి? అటు వారికి 7 రకాలైన పరిస్థితులు అవుతాయి. ఈ మాట చెప్పి నేను ముగించేస్తాను. 7 రకాలు కఠినాత్ములకి కలిగే 7 రకాలైన పరిస్థితులు. ఒకటి, కీర్తనా గ్రంథం 71వ కీర్తన.
కీర్తన గ్రంథం 71వ కీర్తన 20వ వచనాన్ని మనం చదివితే కఠిన బాధలు అంటాడు. అనేకమైన కఠిన బాధలు మాకు కలగజేసిన వాడా. ఇప్పుడు చెప్పండి, గుర్తించుకోండి, ఏశావు దగ్గరికి వద్దాం. ఏశావుకు బాధ లేవా? ఎన్ని కఠినమైన బాధలో. దేవుడు వద్దన్నాడు, జ్యేష్ఠత్వ హక్కును వద్దనుకోవడం బట్టి దేవుడు నువ్వు నాకు వద్దు, నేను యాకోబును ప్రేమించితిని, ఏశావును ద్వేషించితిని. బాధ కాదా? తండ్రి వద్దన్నాడు, తల్లి వద్దంది, అన్నదమ్ములు వద్దన్నారు, దేవుడు వద్దన్నాడు, ఇంకెవరి కోసం ఏమండి? కాబట్టి కఠినమైన బాధలు, కఠిన పరిస్థితులకు కలుగు కఠినమైన బాధలు, ఇది మొదటి అనుభవం. కఠినాత్ములకి మేలులేం జరగవండి. ఒకసారి ఫోన్లకి, రెండు సినిమాలకి, సరదాలకి బాధలే తప్ప సంతోషాలు ఉండవు. మీరు అనుకుంటున్నారేమో, ఒక గంట సేపు సినిమా చూసో, 2 గంటల సినిమా చూసో, 2.5 గంటల సినిమా చూసి ఆహా అనుకుంటావేమో, 5 నిమిషాలు సంతోషం. అది అల్పకాల సంతోషం, అల్పకాల పాప భోగం అన్నాడు అందుకే భక్తులు. ఆ భోగం ఎంత అల్పకాలం, కొంతకాలమే, కానీ బాధలు ఎక్కువ కాలం. దేవుడు విసర్జిస్తాడు, పరిచర్య ఉండదు, సహవాసం ఉండదు, ఆత్మీయత ఉండదు, మనుషులు కాదంటారు, ఆత్మీయులు దూరం అయిపోతారు, ఇంకేముంటాయి? అన్ని బాధలే. కాబట్టి గమనించండి, బానిస బ్రతికే. కాబట్టి కఠినాత్ములకు పరిస్థితులు ఏంటంటే కఠినమైన బాధలు. ఇక రెండవది మనం చూసిన వారమైతే 60వ కీర్తన 3వ చరణం చదివితే, నీ ప్రజలకు నీవు కఠిన కార్యములు చేసితివి. అబ్బా, ఎలాంటి కార్యాలంట ఏమండి? మీ అందరికి తెలుసు కదా, ఇస్సాకు మాంసం తీసుకురమ్మని చెప్తే పెద్ద కొడుకు నేను దీవిస్తానంటే చిన్నోడు తెచ్చేస్తాడు, దీవెని పొందు వేసుకుంటాడు. తర్వాత వచ్చి ఏడుస్తాడు, అయ్యి నానా నానా నాకేమైనా ఉన్నాయా అంటే, ఏమున్నారు నా దగ్గర లేవు, లేదు నన్ను ఎత్తుకున్నానా అంటే అంటాడు కదా. 27వ ఆదికాండం 27:39, నీ నివాసము భూసారము లేకయు పైనుండి ఆకాశము మంచు లేకయు నుండెను, నీ కత్తి చేత బ్రతికెదవు, సహోదరునికి దాసులు వదువు, ఊరి మీద తిరుగుతావు, మెడ మీద కాడు ఉంటుంది. చూసారా బతుకంతా? భూసారం లేదు, వర్షం లేదు, మంచు లేదు, యజమాని స్థితి లేదు, దాసత్వ స్థితి తమ్ముడికి, కత్తి చేత బతకడం. బా, కఠినమైన కార్యాలు ఇవన్నీ కూడా. ఇంకా మూడో చెప్పుకుంటే యిర్మీయా 30:13, యిర్మీయా గ్రంథము 30:13 చదివితే అక్కడేమంటారు తెలుసా? నీ పాపములు విసర్జింపగా శత్రువులు కొట్టినట్లు నీ గొప్ప దోషములు బట్టి నేను నీకు కఠిన శిక్ష చేసి నిన్ను గాయపరిచి ఉన్నాను. కఠిన శిక్ష. కఠినాత్ములకు కలిగే పరిస్థితులు ఒకటి కఠిన బాధలు, కఠిన కార్యములు, కఠిన శిక్ష.
ఇక నాలుగవది తీతుకు గ్రంథము, తీతుకు మొదటి అధ్యాయం 14వ వచనం. తీతుకు మొదటి అధ్యాయము 14. ఇక్కడేమంటున్నాడు? ఈ హేతువు చేత వారు యూదుల కల్పనా కథలను సత్యము నుండి తొలగిపోవునట్లు మనుషుల కట్టడలను లక్ష్య పెట్టక విశ్వాస విషయములో స్వాస్థ్యముల నిమిత్తం వారిని కఠినముగా గద్దింపుము. కఠిన గద్దింపు. అలాగే యాకోబు రాసిన పత్రిక ఐదవది, యాకోబు పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం. నా సహోదరులారా, బోధకులైన మనము మరి కఠినమైన తీర్పు పొంది ఉన్నామని తెలుసుకొని, కఠినమైన తీర్పు. ఐదవది, ఒకటి కఠిన బాధలు, రెండు కఠిన కార్యములు, మూడవది కఠిన శిక్ష, నాలుగవది కఠిన గద్దింపు, ఐదవది కఠిన తీర్పు. ఆరవది ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము, ప్రసంగి 1:13. ఆకాశము కింద జరుగు అంతటిని జ్ఞానము చేత విచారింప గ్రహించుటకే నా మనసు నిలిపితిని, వారు దీని చేత అభ్యాసము నందవలే నని దేవుని మానవులు ఏర్పాటు చేసిన ప్రయాసము బహు కఠినమైన ప్రయాస. ఇక కీర్తన 76:5 కఠిన హృదయం. మనం ఒక చిన్న ప్రశ్న బైబిల్ నుంచి అడగాలనుకుంటున్నా. బైబిల్ గ్రంథములో ఏశావుని మట్టుకు చెప్పకండి, ఎవరికి కఠిన హృదయం ఉంది? మీరు ఎవరైనా చెప్పగలరా? బైబిల్ గ్రంథములో పదే పదే ఇతడి హృదయం కఠినమైనది అని రాసిన వ్యక్తి ఎవరు? మర్చిపోయారా? 40 దినాలు అతని గురించి ధ్యానం కూడా చేస్తాం. అయ్య బాబోయ్, ఫరో అండి. నిర్గమకాండం చదివితే మనకు ఉంటుంది కదా, దేవుడు అతని హృదయమును కఠినపరచగా, కఠినమైన హృదయం కలగగా. ఇప్పుడు గుర్తొచ్చిందా? ఫరో. అందుకనే ఏ కఠినాత్ముడు, ఆయనకు వచ్చిన కీడేంటి? ఎర్ర సముద్రంలో పడి చచ్చిపోయాడు. కఠిన హృదయం కలిగిన వాడు కాబట్టి కీడు వస్తుందని అన్నాడుగా సామెతల గ్రంథంలో. కాబట్టి ప్రేమ దేవుని పెట్టారు. ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను. ఇజ్రాయేల్ మీ ముందు పెట్టాను, పెర్గము సంఘం మీ ముందు పెట్టాను. వీళ్ళేమో అవకాశం లేకపోయినా అలవాట్లు చేసుకున్నారు. అవకాశం ఉన్న ఈ పెర్గము సంఘము దేవుని కొరకు బ్రతికింది. మళ్ళీ చెప్తున్నాను, మనం ఎవరితో సహవాసం చేస్తామన్నది ముఖ్యం కాదు. ఈరోజు చూడండి, కొంతమందికి డబ్బు రాగానే గర్వం వచ్చేస్తుంది.
మనం అలా ఉండకూడదు. డబ్బు వచ్చినప్పుడు ఒక మనసు, డబ్బు లేనప్పుడు ఒకలాగా. ఎప్పుడైనా సరే డబ్బున్నా లేకపోయినా ఒకే మనసు ఉండాలి మనకు. మనిషి పెరగచ్చేమో, మనసు మారకూడదు. మళ్ళీ చెప్తున్నాను, టీవీలు ఉన్నాయి కదా అని టీవీలు ఏమంటే బైబిల్ స్పష్టంగా చదవండి. బైబిల్ దగ్గర ఉంది, టీవీ కంటే ఎక్కువగా బైబిల్ దగ్గర ఉంటుంది, కానీ బైబిల్ చదవం. ఫోన్స్, టీవీలు ఈరోజు ఎక్కువైపోవడం, వాటితో సహవాసం చేయడం, దేవునికి దూరం అయిపోతున్నాం. కఠినత్వము, దుష్టత్వము, దురాత్మ ఎక్కడి నుంచి వచ్చిందో తెలిసింది. అది చదువుకున్నాం రోమా పత్రికలో, దేవునికి మనసులో చోటు ఇవ్వకపోవడం వల్లే. తిండికి, సరదాలకి, సంతోషాలకి, లోకాశలకి మనం ఇవ్వడం వల్ల మాటి మాటికి మన సిలువ యేసుక్రీస్తు వారిని బాధ పెడుతున్నాం. కాబట్టి కఠిన ఆత్మలకు కీడు ఉన్నది కనుక మీరు మనసు కఠినపరుచుకోకుండా మెత్తని మనసు కలవారై ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. మనం ఎక్కడ సహవాసం చేసినా వాటి లక్షణాలు, వాటి గుణగణాలు మనలోకి అబ్బకుండా చూసుకోండి. ఏశావులాగా శేయీరులో బ్రతికిన శేయీరు అనుభవాలన్నీ తాను పొందుకున్నాడు, కానీ మనం అలా ఉండకూడదు. కాబట్టి ఈరోజు శేయీరు అరణ్యములో కఠినం ఉంది, దుష్టత్వం ఉంది, దురాత్మ ఉంది. వాటితో కలిసి జీవించిన ఈ యొక్క ఏశావు ఎదోము బ్రతికి ఎలా అయిందంటే, యిర్మీయా 49:8 ప్రకారము దేవుడు అతన్ని అసహించుకున్నాడు. కీర్తన 108 ప్రకారము చెప్పుతో కొడతాను అంటున్నాడు దేవుడు. ఓబద్యా గ్రంథం ప్రకారం అతన్ని నేను నాశనం చేసేస్తాను అంటున్నాడు. ఇలాంటి బ్రతుకు మనకొద్దు. ఇప్పుడే ప్రభు వైపు తిరుగుదాం. కల్వరి నాథుడు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టింది నిన్ను ఉన్నతమైన స్థానం తీసుకెళ్ళడానికి. అంతేగాని లోకపు అలవాట్లకి, సరదాలకి, ఈ లోకపు ఇచ్చలకి నువ్వు అలవాటై దాన్ని పంది పులుముకున్నట్లు పులుముకొని బురదలో జీవించడానికి కాదని గుర్తెరిగి మనం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, ప్రార్థన.